చంద్రబాబు నాయుడు ఏ అభివృద్ధి చేసిండు? పేద ప్రజలకు ఏం చేసిండు? పిల్లలకి ఏం చేసిండు? స్కూళ్ళు ఎట్టున్నాయి? ఇవాళ స్కూళ్ళు ఎట్టున్నాయి? పిల్లలు అమ్మవాడు ఎట్టుంది? ఫుడ్ ఎట్టుంది? ఇవాళ జగన్మోహన్ రెడ్డి ఫుడ్ ఎట్టుంది? అవి స్కూళ్ళు ఎట్టున్నాయి? ముసలి వాళ్ళకి పింఛనట్టుంది, 45 సంవత్సరాలకు పింఛనట్టుంది. మరి ఇవాళ చంద్రబాబు నాయుడిని పల్నాడులో ఇవ్వని టికెట్, పల్నాడులో ఇవ్వని టికెట్ పిన్నెల్లి రామకృష్ణారెడ్డి 3 లక్షలతో గెలుతుడు.
ఓకే, పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారు పోటీగా. ఓహో, ఓకే
పిన్నెల్లి రామకృష్ణారెడ్డి 3 లక్షలతో గెలుతుడు.
ఓకే.
ఇవాళ పిల్లలు పసిపిల్లలకు కానీ, అమ్మ ఒడి కానీ, లేకపోతే పేద పిల్లలకు కానీ, చైతన్య వాళ్ళకి కానీ వేసిండు. ఇవాళ రైస్ కానీ ఏదైనా సరే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి మీద ఏమను చంద్రబాబు నాయుడిని, ఇళ్ళ పట్టాలు చంద్రబాబు నాయుడిని ఏమను పొలాల్లో
ఈసారి పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారు గెలుస్తారంటారా?
తిరుగులేదు అస్సలు.
పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారికి
ఎంత ఊరే వర్గం అంతా పిన్నెల్లి రామకృష్ణారెడ్డి కదా. ఈ అంతా మా 4 మండలాల పిన్నెల్లి రామకృష్ణారెడ్డి కదా. చంద్రబాబు నాయుడు ఏమను పల్నాడు ఏమను గెలిపించుకోమను, మా పిన్నెల్లి మీద గెలిపించుకోమను, మా పిన్నెల్లి మీద గెలిపించుకోమను.
జగన్ గారు గెలుస్తారు మళ్ళీ.
అస్సలు తిరిగే ఉంది బాబు. బాబు
పవన్ కళ్యాణ్ సీఎం అవుతా అంటున్నాడుగా.
బాబు బాబు అదే బాబు, వాళ్ళ వర్గం ఉంటే ఉండొచ్చు, వాళ్ళ కులం అభిమానం ఉంటే ఉండొచ్చు, దానికి మనం కాదు అట్లా. పవన్ కళ్యాణ్ మాటలు పవన్ కళ్యాణ్. ఇవాళ చంద్రబాబు నాయుడిని పిన్నెల్లి రామకృష్ణారెడ్డి మీద పోటీ మనం Open challenge.
ఓకే, ఓపెన్.